ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని ఆర్యోక్తి. ఎక్కడ స్త్రీలు పూజలు అందుకుంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని ప్రతీతి. తల్లిదండ్రులు అబ్బాయిలకు బాల్యం నుండే మంచి ప్రవర్తనతో పాటు కుటుంబ బంధాల్లోని మాధుర్యాన్ని అర్థమయ్యేలా వివరించాలి. వారి తప్పిదాలు సమాజానికి, ఆడపిల్లలకు, వారి కుటుంబాలకు ఎలాంటి నష్టం కలిగిస్తాయో చెప్పాలి. మన ఇంటిలో ఉండే అమ్మ, అక్క, చెల్లిలాగానే సమాజంలోని వాళ్ళు కూడా మన వాళ్లే అని అర్థమయ్యేలా చెప్పాలి. ప్రతి అమ్మాయికి స్వీయ రక్షణ విద్యలతో పాటు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ తేడాలను చెప్పాలి. అత్యవసర పరిస్థితుల్లో సహాయం కొరకు పోలీస్ ఎమర్జెన్సీ నంబర్స్ 100, 112తో పాటు వారు ఉండే ఏరియా పోలీస్ స్టేషన్ నంబర్లు చెప్పగలిగేలా చూడాలి. మన ఇంటిలోని వారికి వేరే వారి వల్ల ప్రమాదం ఏర్పడితే ఒక్కసారి ఆలోచించండి. స్త్రీమూర్తిని గౌరవించే మన దేశ సంస్కృతిని ముందు తరాల వారికి అందిద్దాం. మహిళల భద్రత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు రాచకొండ పోలీస్ కట్టుబడి ఉన్నాయి. మహిళా మనుల కోసం డయల్ 100 she టీములు ఎల్లవేళలా సంసిద్ధంగా ఉన్నాయి. మహిళా భద్రతకు మా భరోసా.